నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. లూకా సువార్త 16:24. నరకంలో నుంచి వినిపిస్తున్న నరకానికి వెళ్ళిన వాడు వేస్తున్న మొదటి కేక, అయ్యో ఈ వేదన నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ అగ్నిలో బాధ భరించలేకపోతున్నాను. ప్రభువును తెలుసుకోకుండా మరణించిన వారు నరకంలో నుంచి వేసే కేక, అయ్యో ఈ బాధ, ఈ వేదన బహుభయంకరముగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను. నరకం అంటే ఏదో అనుకున్నాను, అసలు నరకమే లేదని అనుకున్నాను, కానీ ఇంత భయంకరంగా ఉంటుందని అనుకోలేదు. చాలామంది చాలాసార్లు అనే ఒక మాట, చనిపోయిన తర్వాత ఏమి జరుగుతుందో ఎవరికి తెలుసు, నరకం ఎలా ఉంటుందో ఎవరు చూసి వచ్చారు, అదంతా వట్టిదని కొట్టిపారేస్తారు. కానీ నరకం అనేది ఉన్నదని బైబిల్ స్పష్టంగా బోధిస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు సువార్తలలో నరకం గురించి ఇంచుమించు 56 సార్లు బోధించారు. కానీ పరలోకం గురించి 26 సార్లు బోధించారట. నరకం ఎంత భయంకరమైనదో ఆయనకు తెలుసు కాబట్టే దాని గురించి ఎక్కువగా మాట్లాడారు. నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడ ఏడ్పును పళ్ళు కొరుక్కోవడం ఉంటుంది. కొంతమంది నర్సులు ఇంజెక్షన్ చేస్తారు. మన ముందే సిరేంజ్ తీసుకొని పొడుగాటి సూది పెట్టి ఆ సిరేంజ్లోకి మందు ఎక్కిస్తారు. ఇదంతా మన ముందే చేస్తారు. మనం చూడకుండా కొంచెం పక్కన చేయవచ్చు కదా. అదంతా చూస్తున్నప్పుడే మనకు చాలా వరకు నరకం కనిపిస్తుంది. తర్వాత ఒక్కసారిగా ఆ పొడుగాటి సూది తీసుకొని ఇంజెక్షన్ చేస్తారు. సూదితో మన చేతి మీద ఇంజెక్షన్ చేస్తూ ఉంటే మనము మన తల ప్రక్కకు పెట్టి ఆ బాధ భరించలేక పళ్ళు గట్టిగా బిగిస్తాం. అంటే మనం ఎప్పుడైతే బాధ తట్టుకోలేమో అప్పుడు పళ్ళు గట్టిగా బిగిస్తాం. ఇంకా తట్టుకోలేకపోతే పళ్ళు గట్టిగా కొరుకుతాం. బైబిల్ అదే చెప్తుంది. నరకంలో ఉన్న బాధ తట్టుకోలేక పళ్ళు కొరుక్కుంటారట. నరకం అనేది వాస్తవం. ఏ ఒక్కరు కూడా ఆ నరక బాధను భరించలేరు. మనము 2 రోజులు భోజనం చేయకపోయినా, ఒకరోజు వాటర్ తాగకపోయినా ఉండలేము. కానీ నరకంలో ఒక చుక్క నీరు కూడా దొరకక కేకలు వేస్తారు. ధనవంతుడు అంటున్నాడు, అయ్యా దాహంతో అల్లాడిపోతున్నాను, ఎంత దాహమో తెలుసా, లాజరు యొక్క వేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు పంపించమంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నరకం అనేది నిజం.
క్రీస్తును విశ్వసించడం ద్వారా నీవు ఆ భయంకరమైన శిక్ష నుండి తప్పించబడ్డావు. కానీ పాపములను క్షమించే దేవుడున్నాడని, పాపిని ప్రాణంగా ప్రేమించాడని ఎరుగక నశించిపోయేవారు నీ కుటుంబంలో, నీ బంధువులలో, నీ స్నేహితులలో చాలామంది ఉండే ఉంటారు. ఆ ధనవంతుడు నరకంలో ఏడుస్తున్నాడు. అయ్యో, నాకు 5 సహోదరులు ఉన్నారు, వారిక్కడికి రాకుండా లాజరును పంపించి సువార్తను ప్రకటింపజేయమని వేడుకుంటున్నాడు. నరకంలో ఉన్న ఆక్రందన, నా వాళ్ళు ఇక్కడకు రాకూడదు, ఎవరైనా వెళ్ళి సువార్త చెప్తే బావుండు అని ఏడుస్తున్నాడు. చచ్చిపోయిన వారు ఎలాగూ సువార్త ప్రకటించలేరు. బ్రతికున్న మనమైనా యేసయ్యను గూర్చి, ఆయన ప్రేమ, క్షమ, రక్షణ గూర్చి ప్రకటించాలి. కనీసం మన బంధువులకైనా యేసయ్యను గూర్చి తెలియజేయాలి. ఆలోచించండి, సువార్తను పంచండి. అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9:16. Thank you. God bless you.